అఖిల్ పెళ్లిలో కనిపించని జగన్ ఫ్యామిలీ. నటుడు నాగార్జున కుమారుడు అఖిల్ పెళ్లి వేడుక ఇటీవల ఘనంగా జరిగింది. అయితే ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి కుటుంబం కనబడకపోవడం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. గతంలో నాగార్జున జగన్ నా స్నేహితుడు, చూడలేక చాలా కాలమైందని తాడేపల్లి ప్యాలెస్ వద్ద వ్యాఖ్యానించారు. ఇద్దరి మధ్య వ్యాపార సంబంధాలు ఉన్నట్లు కూడా ప్రచారం జరిగింది. విజయవాడ ఎంపీగా నాగార్జునను బరిలోకి దింపుతారని ఓ దశలో ఊహాగానాలు కూడా వెలువడ్డాయి. ఈ మేరకు వారి మధ్య స్నేహబంధం బలంగా ఉందన్న అభిప్రాయాలు ఉన్నప్పటికీ జగన్ కానీ ఆయన కుటుంబం కానీ అఖిల్ పెళ్లిలో కనిపించకపోవడం ఆశ్చర్యానికి గురి చేసింది. వివాహ వేడుకను ప్రైవేట్ గా నిర్వహించిన నాగార్జున అత్యంత ముఖ్యులకే ఆహ్వానాలు పంపించారని Telangana CM, deputy CM, AP CM చంద్రబాబును ఆహ్వానించినట్లు సమాచారం. అయితే జగన్ కి ఆహ్వానం ఇచ్చారా లేదా అన్న విషయం మాత్రం స్పష్టంగా తెలియడం లేదు. ఇక వధువు జైనాబ్ కుటుంబాన్ని పరిశీలిస్తే ఆమె తండ్రి జగన్ ప్రభుత్వంలో మిడిల్ ఈస్ట్ సలహాదారుగా కేబినెట్ హోదాతో ఉన్నట్లు సమాచారం. అలాంటి వ్యక్తి కుమార్తె పెళ్లికి జగన్ ను పిలవకుండా ఉండడం అనుమానాలకు తావేస్తుందని పలువురు విమర్శిస్తున్నారు. పెళ్లికి సెలబ్రిటీలు, రాజకీయ ముఖ్యులు కొంతమంది హాజరయ్యారు. పలు కారణాలతో పలువురు రాలేకపోయినట్లు సమాచారం. వారిలో జగన్ కూడా ఉన్నారన్నది విశేషంగా నిలిచింది.